ప్రియమైన క్రీస్తు కుటుంబమా, మన సంఘాలలో ఒకప్పుడు మనతో కలిసి ప్రార్థించిన వారు, సేవ చేసిన వారు, వంటలు వండిన వారు, పాటలు పాడిన వారు, ఏ పని అప్పగించినా నమ్మకంగా చేసిన వారు ఈరోజు మన మధ్య కనిపించకపోవడం మన హృదయాలకు బాధగా ఉంది. కొందరు కుటుంబ సమస్యల వల్ల, కొందరు ఆర్థిక కష్టాల వల్ల, మరికొందరు నిరుత్సాహంతో సంఘాన్ని విడిచిపోయారు. కొందరు తిరిగి లోక మార్గాల్లోకి వెళ్ళిపోయిన సంగతి మనకు తెలుసు. యేసుప్రభువు చెప్పినట్లు తప్పిపోయిన ఒక గొర్రె కొరకు మంచి కాపరి వెతుకుటకు బయలుదేరును. మనము ఆ కాపరి హృదయాన్ని ధరించాలి. వారిని తప్పుపట్టడం కాదు, ప్రేమతో జ్ఞాపకం చేసుకోవాలి. దూరమయ్యారని తీర్పు చేయడం కాదు, కన్నీటితో ప్రార్థించాలి. మర్చిపోవడం కాదు, వెతకడానికి ముందడుగు వేయాలి. మనము చేయవలసినవి: ప్రతి కుటుంబ ప్రార్థనలో తప్పిపోయిన వారి పేర్లు ప్రత్యేకంగా చెప్పి ప్రార్థించండి. వారితో ప్రేమగా ఫోన్లో మాట్లాడండి, ఫోన్ చేయండి. ఉపదేశంలా కాదు, సోదర ప్రేమగా. వీలైతే ఇద్దరు ముగ్గురుగా కలిసి వారి ఇంటికి వెళ్ళి క్షేమ సమాచారం అడగండి. నీవు తప్పు చేశావు అని కాక, నీవు మాకు అవసరం, నీ స్థానం ఖాళీగా ఉంది అని చెప్పండి. సంఘంలో వారిని తిరిగి స్వాగతించేందుకు మన హృదయాలను సిద్ధం చేసుకుందాం. ప్రభు వాక్యం చెబుతోంది, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి. ఒకటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఈ రోజు నుండే మనలో ఒక కొత్త భారం పుట్టాలి. ప్రభువా, మా మధ్య నుండి దూరమైన ప్రతి ఒక్కరిని తిరిగి నీ ఇంటికి తీసుకురా అని ఒక్కటిగా ప్రార్థిద్దాం. ప్రేమతో వారిని చేరదీసే సంఘంగా మనం మారుదాం. తప్పిపోయిన వారు తిరిగి వస్తారు, అది మన కన్నీటి ప్రార్థనల ద్వారానే. ఈరోజు ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మా సంఘాన్ని విడిచిన ప్రతి సహోదరుని సహోదరిని నీ కృపతో జ్ఞాపకం చేసుకో. వారి గాయాలను స్వస్థపరచు. మాలో వారి పట్ల నిజమైన ప్రేమను పుట్టించు. వారిని తిరిగి నీ సన్నిధికి తీసుకురావడానికి మమ్మల్ని ఉపయోగించుకో. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. Praise the Lord, hallelujah. ఈ యొక్క గొప్ప పని ఏ ఒక్క పాస్టర్కో, ఏ ఒక్క సంఘ పెద్దకో, లేదా ఏ ఒక్క పరిచారకుడికో, లేదా ఏ ఒక్క విశ్వాసికో కాదు, ప్రతి ఒక్కరు బాధ్యత ఉన్నది. ప్రతి ఒక్కరిపై ఈ భారం మనం పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి నా మాటలు అర్థమైనాయని నమ్ముతున్నాను. Praise the Lord, hallelujah. అందరికీ వందనాలు.